హైదరాబాద్ పోలీసులు కీలక నిర్ణయం తీసుకున్నారు. అన్ని మతపరమైన ఊరేగింపులు అలాగే పెళ్లిలో అయితే డీజే సౌండ్స్, బాణసంచా పేల్చకూడదని చెప్పేసి అయితే నిషేధం విధించారు. ఒకవేళ నిబంధనలు ఉల్లంఘించినట్లయితే 5 ఏళ్ల వరకు జైలు శిక్ష ఉంటుందని కూడా హెచ్చరించారు. అలాగే ఈ సౌండ్కు సంబంధించి కూడా కొన్ని పరిమితులు అయితే విధించారు. మనం చూసుకున్నట్లయితే పారిశ్రామిక ప్రాంతంలో డే టైంలో అయితే 75 డెసిబుల్స్, నైట్ టైంలో అయితే 70 డెసిబుల్స్. ఇక వాణిజ్య ప్రాంతంలో అయితే డే టైంలో అయితే 60 డెసిబుల్స్, నైట్ టైంలో 55 డెసిబుల్స్. ఇక నివాస ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే పగటిపూట 55 డెసిబుల్స్, రాత్రిపూట 45 డెసిబుల్స్. సైలెన్స్ జోన్లో అయితే డే టైంలో 50 డెసిబుల్స్, నైట్ టైంలో 40 డెసిబుల్స్. అంటే ఈ పరిమితుల ప్రకారం మనం సౌండ్ చేయొచ్చు. ఒకవేళ ఇంతకన్నా ఎక్కువ సౌండ్ పెట్టుకున్నట్లయితే వారిపై కేసు నమోదు చేస్తామని చెప్పేసి అయితే హైదరాబాద్ పోలీసులు అయితే హెచ్చరిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, చాలా పెళ్ళిళ్ళు కావచ్చు, ఊరేగింపులు కావచ్చు, డీజే అయితే పెడుతుంటారు. సో డీజే పెట్టినట్టయితే భారీగా సౌండ్ వస్తుంది. ఒక ఆ ఏరియాలో ఆసుపత్రులు కానీ స్కూల్ కానీ ఉన్నట్టయితే మనం ఆసుపత్రుల్లో చాలామంది పేషెంట్స్ ఉంటారు, గుండెపోటుకు గురైన వారు ఉంటారు. సో ఇలాంటి సౌండ్లు వచ్చినప్పుడు వారికి మరోసారి గుండెపోటు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే పోలీసులు ఈ నిర్ణయం తీసుకున్నారు. అలాగే ఈ డీజేకు సంబంధించి అలాగే బాణసంచా పేలుస్తున్న సందర్భంలో ఏదైనా ప్రమాదం కూడా జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే పోలీసులు ప్రకటించారు. ఈ నిర్ణయానికి ప్రజలందరూ కూడా కట్టుబడి ఉండాలని, ఒకవేళ నిబంధనలు ఉల్లంఘించినట్లయితే వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హైదరాబాద్ సీపీ సీవీ ఆనంద్ హెచ్చరించారు.